Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
తమిళనాడు కోస్తాంధ్ర ప్రాంతాలను తుఫాన్లు వెంటాడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తమిళనాడు కోస్తా తీరానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై నెమ్మదిగా వాయువ్య దిశగా కదులుతోంది. చెన్నైకి తూర్పు భాగంలో నెమ్మదిగా దీని ప్రయాణం కొనసాగనుంది. దీని ప్రభావంతో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కోస్తాంధ్ర జిల్లాల్లో నమోదవుతాయని వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా విశాఖ, శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి కోస్తా బెల్టులో సముద్రానికి దగ్గరగా ఉన్న భాగాల్లో మాత్రమే వర్షాలు పరిమితమవుతాయని తెలిపింది. నెల్లూరు జిల్లా సముద్రం తీరం మైపాడులో నెలకొన్న పరిస్థితిని మా ప్రతినిధి మల్లికార్జున్ వివరిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, మైపాడు బీచ్ వద్ద పరిస్థితి ఎలా ఉంది?
సముద్రము చాలా ముందుకు వచ్చేసింది. గతంలో అక్కడ ఉన్నటువంటి సముద్రము ఇప్పుడు చూసినట్లయితే బాగా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు కూడా సముద్రం వేటకి వెళ్ళొద్దని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే ఈ సముద్రం ఇక్కడ ఉన్నటువంటి ఈ బోట్లన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ బోట్లు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ బోట్లు చూసినట్లయితే మొత్తము ఇక్కడ దగ్గర ఆ సముద్రం దగ్గర ఉన్నటువంటి బోట్
ఉమ్, అక్కడ చూసినా ఇక ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా అయితే ముందుకు వచ్చేసింది. వాతావరణ సూచనలు కూడా చాలా మారాయి. ఇక్కడ నుంచి ఉమ్, కొంచెం అంటే పైగా ఉండడం, జనాలు అప్రమత్తంగా ఉండడం బెటర్ అని చెప్తున్నాను.
ప్రస్తుతం అయితే చాలా కంఫర్టబుల్ ఏమైతే లేదు. ఇంత ముందు అయితే అంతవరకే ఉన్నది, ఇప్పుడు ఇంతవరకు వచ్చేసింది. మత్స్యకారులు కూడా వెళ్ళకూడదని చెప్తున్నారు.
ఇక్కడ సముద్రం దగ్గర కోస్టల్ పోలీస్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందో అని అడిగి తెలుసుకున్నాము. ఎవరిని కూడా సముద్రం దగ్గరికి రానియకుండా చూస్తా ఉన్నారు. సార్ చెప్పండి సార్, గతంలో తుఫాన్లు వచ్చినప్పుడు ఇప్పుడు పరిస్థితి గతానికి ఇప్పుడు ఎలా ఉన్నది?
కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ సార్, మేము ఇక్కడ తీర భద్రత కోసం ఉన్నాము. ఈ బీచ్ పోలీస్ అన్నమాట. ఇక్కడ తుఫాన్ కారణంగా చాలా అల్లకల్లోలంగా ఉంది సముద్రం. ఇక్కడికి ఎవరిని పర్యాటకులు రానియకుండా, లోపల వెళ్ళనీయకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తున్నాం సార్. తీరం చాలా వరకు కోతకు గురైంది, చాలా లోతు కూడా ఉంది. లోపలంతా ఒడిదుడుకులుగా అల్లకల్లోలంగా ఉంది సముద్రం. కాబట్టి యాత్రికుల్ని లోపలికి అలౌ చేయము. మేము గట్టి భద్రతతో ఇక్కడ ఉన్నాము తీరం మీద.
ఇక్కడికి చాలా టైమ్స్ అయితే వచ్చాము బీచ్ కి. కానీ ప్రజెంట్ అయితే చాలా దగ్గరకు వచ్చేసింది. ఆ, ఇక్కడ దాకా అక్కడ దాకా ఉండింది వాటర్ అంతా ఇక్కడికి వచ్చేసింది. ఇది మొత్తం కోసుకోపోయింది.
ఎట్లా అనిపిస్తుంది సముద్రం చూస్తుంది?
ఆల్మోస్ట్ చాలా డేంజరస్ గానే ఉంది. ఎందుకంటే అలలు అనేసి ఇక్కడ దాకా వచ్చేసాయి. కొంచెం డేంజర్ గానే ఉంది. మత్స్యకారులు అందరూ ఎవరైతే పోవట్లేదు, మమ్మల్ని కూడా రావద్దని చెప్పారు. బట్ మేము ఎట్లాగా ఉందో పరిస్థితి చూద్దాం అనేసి వచ్చాము.
వాతావరణ శాఖ అయితే సముద్రం దగ్గరికి ఎవరిని కూడా పోవద్దని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇక్కడికి చూసినట్లయితే సముద్రం అక్కడి నుంచి బాగా ఆ చాలా దగ్గరకు వచ్చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఇసుక ఎంతవరకు వచ్చేసిందో చూడండి. ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ దాకా అలలు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇది ఇవాల్టి రిపోర్ట్.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.